జీ నైన్ టీవీకు స్వాగతం. నా పేరు.
పరిటాల సునీతమ్మక్క నాయకత్వం, పరిటాల సునీతమ్మక్క నాయకత్వం, ఎన్డీఏ నాయకత్వం, తెలుగుదేశం ఎన్డీఏ నాయకత్వం, ఎన్డీఏ నాయకత్వం, పరిటాల సునీతమ్మక్క నాయకత్వం, పరిటాల సునీతమ్మక్క నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై చంద్రబాబు, జై చంద్రబాబు.
ఓకే,
నువ్వు నిలబడి ఇక్కడ రా, ఇక్కడ ఉండిరా, రా ఇట్లా
ఈ పాపంపేటలో అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా ఈ పాపంపేట
సైలెంట్.
పిలుచు.
ఎక్స్టెన్షన్ ఏరియా అయిన భాగ్యనగరు, మారుతి నగరు ఈ ఏరియాలో గౌరవ మన శాసనసభ్యులు వారు పరిటాల సునీతమ్మ గారు తొంభై లక్షల గ్రాంట్ను ఎంజీఎన్ఆర్జీఎస్ నుంచి పదహైదవ ఆర్థిక సంఘం నిధుల నుంచి జారీ చేయడం జరిగింది. ఈ నిధుల కింద ఇప్పుడు ఈ ఈ పాపంపేటలో తొంభై లక్షలకు సంబంధించిన సీసీ రోడ్లు వర్క్లు అనేవి ఒక వన్ ఒక నెల రూప నెల రోజుల లోపల పూర్తవుతాయి. ఇప్పుడు ఈ మారుతి నగర్ నుంచి ఈరోజు సీసీ రోడ్డుకి మేము భూమి పూజ చేయడం జరిగింది. ఇరవై లక్షల గ్రాంట్తో దాదాపు ఒక మారుతి నగర్ స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు ఏదైతే మెయిన్ రోడ్డు ఉందో మన కూడా మొత్తము సీసీ రోడ్డు భూమి పూజ అనేది జరిగింది. ఇంకా మండలంలో రెండు కోట్ల రూపాయలతో వర్కులు సీసీ రోడ్లు కూడా మంజూరైనాయి. అవి కూడా తొందరలో బిగిన్ చేయడం జరుగుతుంది.
అన్నగారు, ఇక్కడ సీసీ రోడ్డు భూమి పూజ చేసినారు, ఆ విషయం పైన చెప్పండి అన్న.
ఈరోజు ఈరోజు రాప్తాడు నియోజకవర్గం అనంతపురం రూరల్ మండలంలోని పాపంపేట గ్రామం నందు పాపంపేట గ్రామం నందు మారుతినగర్ ఏరియా, అదేవిధంగా ద్వారకా విలాసు, అదే బల్లార్ రోడ్డు, అదేవిధంగా తదితర పం కాలనీల్లో ఈరోజు దాదాపు ఎన్ఆర్జీఎస్ కింద, మండల ఫండ్ కింద అంతా కలిపితే తొంభై కోట్లు శాంక్షన్ అయినాయి. అదేవిధంగా పరిటాల సునీతమ్మ గారికి, అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారికి, అదే విధంగా పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇంతకుముందు ఫస్ట్ బడ్జెట్లో తొంభై లక్షలు, ఇప్పుడు దాదాపు తొంభై పైన వచ్చింది. దానికి గాను ఈరోజు మన మారుతీనగర్ నుండి లాస్ట్ ఎడ్జ్ వరకు ఇరవై లక్షలకి భూమి పూజ చేశాం. అదేవిధంగా ప్రతి కాలనీలో కూడా మేము రోడ్లు అయితేమి, కాలువలు అయితేమి, డ్రైనేజ్ ప్రతి ఒక్కటి అభివృద్ధి కార్యక్రమంలో పరిటాల సునీతమ్మ ఆదేశాల మేరకు ఈరోజు అభివృద్ధి శరవేగంగా జరుగుతుందని చెప్పవచ్చు. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఎక్కడ ఒక గంప మట్టడి వేయని దాఖలాలు లేవు. ఈరోజు ప్రతి పంచాయతీ ప్రతి పంచాయతీల్లోనూ ప్రతి సందుకి రోడ్డు అయితేమి, పైప్ లైన్లు అయితేమి, డ్రైనేజ్ అయితేమి ప్రతి ఒక్కటి ముందుండి ఎన్డీఏ గవర్నమెంట్ ద్వారా ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయంటే అది ఇదే అదేవిధంగా ఎన్డీఏ గవర్నమెంట్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో భాగంగా రోడ్లు కానీ డ్రైన్లు కానీ అభివృద్ధిలో రాష్ట్రం ముందంజలో కూడా ఉందని చెప్పవచ్చు. ఈరోజు పరిటాల సునీతమ్మ ఆదేశాల మేరకు ఈ అభివృద్ధి అంతా కూడా మా నియోజకవర్గంలో ముందు జరుగుతుంది. అలాగే మునుముందు ఉండి కూడా ఇలాంటి అభివృద్ధులు ఎన్నో కార్యక్రమాలను చేయాలని కూడా అక్క తాగునీరు కానీ సాగునీరు కానీ ప్రాజెక్టులు కానీ అన్నీ ముందంజలో ఉండి నడిపిస్తున్నారు. ప్రజలు కూడా మెప్పు మెప్పు పొందేలాగా ఉన్నారని కూడా ఈరోజు మేము ఈ సభాముఖంగా కూడా చెప్తున్నాం. ఇంత మహోత్తమైన కార్యక్రమాలు చేపడుతున్న ఎమ్మెల్యే మన ఎమ్మెల్యే అని కూడా చెప్పవచ్చు. పరిటాల సునీతమ్మ అక్క గారికే దక్కుతుంది. ఈరోజు ప్రతి పని కూడా మేము కూడా వెళ్ళాము ఆంధ్రప్రదేశ్ అమరావతి రాజధానికి. అన్నీ కూడా మీ నియోజకవర్గంలో ముందంజలో జరుగుతున్నాయని కూడా వాళ్ళు అంటున్నారు. ప్రతి ఒక్కటి కూడా ఈరోజు అక్క ఏ సమస్య వచ్చినా కూడా తీసుకెళ్ళి గుళ్ళు, గుడి గోపురాలు కానీ బడి కానీ విద్యా వైద్యం అన్నీ ముందుండి నడిపిస్తున్నందుకు కూడా మాకు అక్కగారి కృతజ్ఞతలు. ఈరోజు ఇట్లా కార్యక్రమాలు కూడా ఎన్నో చేయాలని చెప్పి కూడా మేము ఆశిస్తూ సెలవు తీసుకుంటాం.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.